ఆటలు అనేవి మొట్టమొదలు ఎందుకు నడుపుతున్నారంటే టాలరెన్స్ పెరగటం కోసం. టాలరెన్స్ అంటే ఏంటంటే మనిషిలో ఓపిక అనేది ఉంటే కుటుంబ వ్యవస్థ మంచిగా ఉంటుంది, దే ప్రపంచ యుద్ధం జరగదు, దేశం దేశాన్ని ఎన్నిసార్లు అయినా మాట్లాడుకోవచ్చు, సమస్యల్ని పరిష్కరించుకోవచ్చు, ఓపిక అనేది డెవలప్ అవుతుంది, శాంతియుతంగా జీవించాలి. దాని యొక్క మెయిన్ ఉద్దేశం అది. ప్రపంచ యుద్ధం కూడా ఆపి ఆటలు నడిపించారు ఒకసారి. ప్రపంచ యుద్ధం యుద్ధం ఆపారు కాసేపు, ఎందుకంటే దీని యొక్క ప్రాముఖ్యతను తెలియపరచడం కోసం. శాంతియుతంగా పరిష్కరించుకోవద్దు, మాట్లాడుతూ పరిష్కరించుకోవచ్చు, యుద్ధమే చేయాల్సిన అవసరం లేదు. దీంట్లో నిజాయితీగా ఉండటం, అవుట్ రైట్ అంటారు సున్నవా, దాన్ని కూడా నిజాయితీగా మనకి నిజాయితీగా ఒప్పుకుంటాం ఒక్కొక్కసారి. ఒక తర్వాత జడ్జి కూడా జడ్జి కూడా ఒక్కొక్కసారి పొరపాటు జరిగినా దాన్ని మనం ప్రశ్నించకూడదు, ఎందుకంటే ఒక్కొక్కసారి ఎవరికైనా జరగవచ్చు పొరపాటు, క్షమించే గుణం కూడా డెవలప్ కావాలి. అట్లా మనం ఇది డెవలప్ కావటం కోసం ప్రపంచంలో శాంతియుతంగా నిజాయితీగా జీవించడం కోసం ఈ ఆటలు అనేవి పెడతారు. అది సంగతి. కొట్టుకొని సావటం, విపరీతమైన ఆవేశం ఇవన్నీ లేకుండా ప్లేయర్ ఎప్పుడు కూడా ఆవేశపడ్డు, ఇతరుని చంపడానికి ఇష్టపడ్డు, సర్లే అయితే అయిందిలే అనుకుంటాడు అనమాట. అది దీని యొక్క గొప్పతనం. ప్రపంచంలో డెవలప్ కావాలని నూట తొంభై దేశాలు.
క్రీడలు అనేది ఒక స్నేహ రూపకము, వ్యాయామ రూపకము, ఒక కుల మత తేడా లేనటువంటి ఆటలు ఇవి. పోటీతత్వం ఉంటుంది, గెలుస్తాం ఓడిపోతూ ఉంటాం. దీనిలో మనస్తత్వం అనేది పెరుగుతుంటుంది. మనోబల ద్వారా మనం ఆడేది అనేది ఒక వ్యాయామంగా క్రీడలు ఉపయోగపడతాయి.
Thank you. ఈరోజు ఈ క్రీడల వల్ల ఇక్కడ చాలా స్నేహభావం పెరిగిపోయింది. చాలా క్రీడా స్ఫూర్తితోను ఈడ అందరం కూడా స్నేహభావంతో మెలుగుతున్నాము. ఇంకోటి, ఇక్కడ ఈ టీ షర్ట్లు యూనిఫామ్ రావడం వల్ల ఇంకా మనలో యూనిటీ పెరుగుతుందనే ఉద్దేశంతో, అందరూ ఒకే విధంగా కనిపిస్తారనే ఉద్దేశంతో ఈ రోజు ఈ విధంగా మన ఫ్యామిలీ క్రీడా ఫ్యామిలీ లాగా ఉపయోగపడుతుందని ఈ రోజు ఈ ఏర్పాటు చేసినాము. కాబట్టి అందరూ సహకరించి ఈ విధంగానే సహకరించాలి.
చెప్పండి అన్న, bamboo tree park.
ఇంకోటి, ఇది బాం bamboo tree park Vanasthalipuram. అందుకనే అది ఇంకోటి ఈ పార్కుకు ఇది ఐకాన్ లాగా ఆ ట్రీ ఉంది కాబట్టి ప్రతి దగ్గర ఇక్కడ ప్రతి టీ షర్ట్ మీద కూడా మార్క్ లెక్క పెట్టుకున్నాము. అందుకనే ప్రతి ఒక్క యూనిటీ అంటే ఈ park లో ఉండే వాళ్ళు కూడా ప్రతి ఒక్కరు వాకర్స్ కూడా ఒక యూనిట్ లాగా ఉంటుందనే ఉద్దేశంతోనే ఈ టీ షర్ట్ పేరు మీద కూడా bamboo tree park అని కూడా పెట్టాము. ముందు ముందు అందరం ఇదే విధంగా స్నేహభావంతో మెదులుకుంటూ ముందుకు పోవాలని అందరినీ కోరుతున్నాం.